హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో చల్ల పునుగులు అలాగే కమ్మటి చట్నీ చూపిస్తున్నానండి. రోడ్డు సైడ్ బండి మీద అమ్మే పునుగులు అలాగే సేమ్ చట్నీ, జారుడు చట్నీ ఉంటుంది కదా, అది కూడా చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది. వర్షం పడుతున్నప్పుడు ఈవినింగ్ టీ టైంలో ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. అలాగే బ్రేక్ఫాస్ట్కైనా కూడా చాలా బాగుంటుందండి. నేను చూపించిన ప్రాసెస్లో చేశారంటే ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదు. మనం దీంట్లో సోడా కూడా ఏం వేయలేదండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక అరకప్పు మైదాపిండి వేసుకుంటున్నాను. అలాగే అదే కప్పుతో అరకప్పు గోధుమ పిండి. నేను సగం సగం తీసుకున్నానండి. మీరు కావాలంటే మొత్తం మైదాతో అయినా చేసుకోవచ్చు, మొత్తం గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. మన ఛానల్లో రెండు ఉన్నాయండి, మైదా పిండితో చేసినవి, గోధుమ పిండితో చేసినవి. కావాలంటే ఒకసారి చెక్ చేయండి. అలాగే అదే కప్పుతో ఒక అరకప్పు పుల్లటి పెరుగు వేసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇప్పుడు పెరుగంతా పిండికి పట్టించాలి. నేను ఇక్కడ పుల్లటి పెరుగు వేసుకున్నాను కాబట్టి అప్పటికప్పుడు చేస్తున్నానండి. మీరు ఒకవేళ పెరుగు కనుక పుల్లగా లేదనుకోండి, ఈవినింగ్ చేయాలంటే మార్నింగ్ కలిపి పెట్టుకోండి పిండిని. ఒకవేళ మార్నింగ్ చేయాలంటే నైట్ కలిపి పెట్టుకోండి, అప్పుడు పునుగులు మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిలోకి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ మరీ ఎక్కువ వేయొద్దు, పెరుగంతా పిండికి బాగా పట్టినాక మాత్రమే ఇలా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మరీ లూజ్గా చేసుకున్నాం అనుకోండి ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది, కాబట్టి కరెక్ట్ కన్సిస్టెన్సీలో చేసుకోవాలి. చూడండి, ఇది పర్ఫెక్ట్ అనమాట. ఈ విధంగా ఉండాలి బ్యాటరు, మరీ లూజ్గా ఉండొద్దు, అలానే మరీ థిక్గా ఉండొద్దు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఉండాలన్నమాట. ఇలా వేసుకున్నాక పిండిని బాగా కలుపుకోవాలండి. ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా బీట్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూపిస్తాను చూడండి, ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవడం వల్ల మనకు పునుగులు వేసేటప్పుడు కరెక్ట్గా వస్తాయి. సో ఇలా బాగా కలుపుకున్నాక ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మనకు బ్యాటర్ అనేది చూసారు కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి, మరీ లూజ్గా ఉండొద్దు. ఇప్పుడు ఈ పిండి రెడీ అయిపోయింది కదా, దీనిపైన మూత పెట్టేసుకొని నేను ఇక్కడ ఒక అరగంట నుంచి గంట పాటు పక్కన పెట్టుకుంటున్నాను. ఒకవేళ మీకు టైం లేదు, పెరుగు పుల్లగా లేదనుకోండి, కనీసం 4 గంటలన్నా నానబెట్టుకోవాలి పిండిని, ఎక్కువ లేకున్నా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి ఒక కమ్మటి చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. జారుడు చట్నీ మనకు బండి పైన ఇస్తారు కదా, ఆ చట్నీ చాలా ఈజీ అండి చేసుకోవడము. మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు పుట్నాల పప్పు, చట్నీ పప్పు అంటారు కదా, అది వేసుకోవాలి. అలాగే మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. నేను ఇక్కడ 3 పచ్చిమిర్చి వేసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని దీంట్లో కొంచెం నీళ్లు పోసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కావాల్సి ఉంటే నీళ్ళు ఎక్కువ పోసుకొని అయినా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. నేను గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూడండి, ఇలా మెత్తగా ఉండాలన్నమాట.
అప్పుడే మనకి ఇది లూజ్గా చేసుకుంటాం కాబట్టి ఇలా మెత్తగా గ్రైండ్ చేస్తేనే చట్నీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి వేసుకొని, ఇంత తిక్కుగా ఉండొద్దండి. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూడండి, నాకు గిన్నె నిండుగా అయింది కదా. ఈ విధంగా లూజ్గా ఉండాలి చట్నీ, మరీ గట్టిగా ఉండొద్దు. ఇలా ఉంటేనే పునుగులకు పర్ఫెక్ట్ అనమాట. ఇప్పుడు చట్నీ రెడీ అయిపోయింది కదా. ఈ చట్నీని పక్కన పెట్టేసుకొని దీనికి పోపు పెట్టుకుందాం. పోపు కోసం ఏం అవసరం లేదండి. ఒక టీ స్పూన్ అంత ఆయిల్, పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు అంతే వేసేసుకొని దీంట్లో కలిపేసుకోవడమే. ఇప్పుడు కమ్మటి చట్నీ, జారుడు చట్నీ రెడీ అయిపోయిందిగా. దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ పిండిని చూద్దాము. నేను ఇక్కడ 40 నిమిషాల పైనే నానబెట్టుకున్నానండి. పిండి చూడండి, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. దీంట్లో వాటర్ కూడా ఏమీ పట్టవు. దీన్ని మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని మీరు కావాలంటే పిండి తీసుకొని ఇలా పునుగులాగా వేసి చూస్తే కూడా మనకు తెలిసిపోతుంది బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా ఉందా లేదా అని. చూడండి, పర్ఫెక్ట్గా ఉంది కదా. ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. కాబట్టి ఇప్పుడు దీని బ్యాటర్ రెడీ అయిపోయిందిగా. నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని బాగా హీట్ అవ్వాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో లేదో చూడడానికి కొంచెం పిండి ఇలా వేస్తే వేయగానే పైకి రావాలి. అప్పుడు ఆయిల్ బాగా హీట్ అయినట్టు. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు ఈ తీసేసి మనం ఇప్పుడు పునుగులు ఒక్కొక్కటిగా చిన్నగా వేసుకోవాలండి. ఎందుకంటే అవి కొంచెం లావుగా అవుతాయి కాబట్టి కొంచెం చిన్నగా వేసుకోవాలి. మనం దీంట్లో సోడా కూడా ఏమీ వేయలేదండి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోవు. చూడండి, ఇలా మనం వేస్తుండగానే ఒకవైపు ఇంకోవైపు వాటంతట అవే పైకి వస్తుంటాయి. ఇప్పుడు వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ అండి. ఇలా ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. మైదా పిండి వద్దు అనుకునే వాళ్ళు మొత్తం గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. మనం పెరుగు అనేది పుల్లగా ఉంటే చాలండి, పునుగులు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. సోడా ఏమి వాడనవసరం లేదు. ఇలా మంచి కలర్లోకి వచ్చాక ఇప్పుడు వీటిని ఆయిల్ నుంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలానే మిగతావి కూడా వేసుకోవాలి. మరీ ఆయిల్లో ఎక్కువ వేయొద్దండి, కొంచెమే వేసుకోవాలి. ఎందుకంటే అవి ఫ్రై అవ్వడానికి గ్యాప్ ఉండాలి కాబట్టి, లేదంటే అంటుకుంటాయి. ఎంత పడతాయో అంతే వేసుకొని అన్నీ కూడా ఇలానే పునుగులను ప్రిపేర్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండి, మనం దీంట్లో ఇంకేమీ వేయలేదు. చూడండి ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయాయో. అన్ని పునుగులు చేసేసుకున్నాక చూపిస్తున్నాను. ఇలా మంచిగా వస్తాయి, లోపల కూడా గుల్లగా వస్తాయండి. మనం సోడా వేస్తే ఎలా వస్తాయో అలా వస్తాయి అన్నమాట. దీన్ని చట్నీతోనే అని కాదండి, సాస్తో అయినా కూడా తినొచ్చు. పిల్లలు ఎలా నచ్చితే అలా తింటారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ టీ టైంలో స్నాక్ లాగా ఎలా చేసుకున్నా బాగుంటాయి. డెఫినెట్గా ఈసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టడం అస్సలు మర్చిపోకండి. నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.